హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే, నేను మీషో నుంచి ఈ ఇయర్ స్టడ్స్ తెప్పించుకున్నాను. ఈ ఇయర్ స్టడ్స్ వన్ సిక్స్టీ రూపీస్కి వచ్చాయన్నమాట. Thirty two thirty six pairs. అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. తర్వాత అన్ని షీట్స్లో త్రీ షీట్స్ వచ్చాయి అన్నీ. దాంట్లో three sheets three type of flowers అన్నమాట. కలర్స్ అయితే సేమ్, ఫ్లవర్స్ అయితే మారాయి అన్నమాట. మీలో ఎవరికైనా కావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి లింక్ అని. నేను మీకు లింక్ కానీ లేకపోతే కోడ్ కానీ పెడతాను. చూడండి ఫ్లవర్స్, ఈ ఫ్లవర్స్ చాలా బాగున్నాయి అన్నమాట. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మీకు డైలీ వేర్కి బాగుంటుంది, హౌస్ వైఫ్కి, ఇంకా కాలేజ్ గోయింగ్ కూడా బాగుంటుంది అన్నమాట అమ్మాయిలకి. ఫ్లవర్స్ చూడండి ఎంత అందంగా ఉన్నాయో. కలర్స్ కూడా మంచి కలర్స్ వచ్చాయి, క్వాలిటీ కూడా బాగుంది. నా ఛానల్ మొదటిసారి చూస్తే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. చూడండి, వేరే టైప్ ఆఫ్ ఫ్లవర్ అన్నమాట. ఇవి ఫ్లవర్ మోడల్. త్రీ సీట్స్లో కూడా కలర్స్ సేమ్ రిపీట్ అవే, కాకపోతే ఫ్లవర్స్ డిజైన్స్ మారాయి అన్నమాట. మీలో ఎవరికన్నా కావాలంటే కామెంట్ చేయండి. నా ఛానల్ అలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
In the midnight glow where the stars align, we lose our
three seats పెడితే చూడండి, మొత్తం అన్ని కలర్స్ రిపీట్ అయ్యాయి సేమ్, కాకపోతే డిజైన్స్ మారాయి చూడండి. మూడు కూడా మూడు రకాల పువ్వులు చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి పెట్టుకుంటే. Thank you for watching my video. Next వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్.